జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ 5 విభాగము 133 విశ్వామిత్రుడు బ్రహ్మర్షి అగుట. రాజు బ్రహ్మర్షి బ్రాహ్మణత్వం పొందే విధము ధర్మరాజు ప్రశ్నిస్తే పండితుడైన గొప్ప రాజు అయినటువంటి, రాజు మర్యాద కలిగిన గొప్ప ఉత్తముడైనటువంటి భీష్మాచార్యులు వారు సమాధానం చెప్తున్నారు. ధర్మరాజా, నిజమే, బ్రహ్మర్షి విశ్వామిత్రుడు పుట్టుకతోనే క్షత్రియుడు. అతను బ్రాహ్మణత్వాన్ని పొందాడు, బ్రహ్మర్షి అయ్యాడు. జాహ్నవీదేవి కులములో జహ్నుడు అనేవాడు జన్మించాడు. ఆ జహ్నుడి కులములో గాది అనేవాడు ఒక రాజు జన్మించాడు. అతని కూతురు సత్యవతి. సత్యవతిని ఋషికుడు అనే ఒక మునీశ్వరుడు వివాహం ఆడాడు. ఆ వివాహానికి అతడు కన్యాశుల్కముగా ఒక చెవి నల్లగా ఉండి శరీరం మొత్తం అంతా తెల్లగా ఉన్న 1000 గుర్రాలను ఇవ్వాలనే నిబంధనతో అతడు వివాహం చేసుకున్నాడు. ఆ గుర్రాలను అతడు వరుణదేవుని దయవల్ల సంపాదించి తెచ్చి ఇచ్చాడు. వరుణదేవుడు ఋషికునికి ఈ 1000 గుర్రాలు గంగానదీ తీరంలో ఇచ్చాడు. అందువల్ల ఆ స్థలానికి అశ్వతీర్థమని పేరు కూడా వచ్చింది. అట్టి ఆ 1000 గుర్రాలను ఋషికుడు తెచ్చి గాదికి ఇచ్చి అతని కూతురు సత్యవతిని వివాహం ఆడాడు. ఋషికుడు మహాతపస్వి. అతడు సత్యవతి వివాహమాడి గృహస్థాశ్రమాన్ని ప్రారంభించాడు. సత్యవతి, నీకు సత్సంతానాన్ని కలిగే విధంగా ఒక మంచి యజ్ఞ హవ్యాన్ని ఇస్తాను, స్వీకరించు అని అన్నాడు. అనగా అతని భార్య సత్యవతి అంటుంది, మహాత్మా, నా తల్లి మీ గొప్పతనాన్ని తెలుసుకున్నదై నాకు ఒక విజ్ఞాపన పంపించింది మీకు చెప్పమని. ఆమెకు కూడా పుత్ర సంతానము కావలేను కనుక నా తల్లికి కూడా పుత్ర సంతానాన్ని ప్రసాదించే మహత్తు కలిగించండి. భార్య మాట విన్న ఋషికుడు సరేనని ఇద్దరికి, అంటే తన భార్యకు తన అత్తగారికి పుత్రులు ఉదయించే విధంగా గొప్ప హవ్యాలను తయారు చేశాడు. ఆ రెండు హవ్యములలో ఒకటి తీవ్ర బ్రాహ్మణత్వంతోనూ, రెండవది గొప్ప రాజత్వంతోనూ రాజసంతోనూ వెలుగొందిపోతూ ఉండే హవ్యములు. ఒకటి బ్రాహ్మణత్వానికి ప్రతీక, రెండవది రాజసంకి ప్రతీకగా ఉన్నాయి ఆ రెండు హవ్యములు. ఆ రెండు హవ్యములను తెచ్చిన ఆ ఋషికుడు ఒకదానిని భార్యకిస్తూ, దీనిని నీవు ఋతుమతి అయిన తరువాత 9వ రోజున ఒక మేడి చెట్టును కౌగులించుకొని దీనిని స్వీకరించము, నీకు ఉత్తమ పుత్రుడు కలుగుతాడు. ఈ రెండవది నీ తల్లిగారికి ఇమ్ము, ఆమెకు ఈ విధంగానే చెప్పుము. ఈ రెండవది నీ తల్లి కోసమని ప్రత్యేకంగా తయారు చేసి తిని దానిని నీ తల్లికిచ్చి ఋతుమతి అయిన తరువాత 9వ రోజున రావి చెట్టును కౌగులించుకొని దీనిని స్వీకరించమని చెప్పు, ఆమెకు మంచి పుత్రుడు కలుగుతాడు అని చెప్పాడు రుచీకుడు. ఆ విధంగానే అని చెప్పి ఆ రెండు హవ్యములను ఆమె తీసుకొని వెళ్ళి, ఆ వెళ్ళే సమయంలో ఆ రెండు తారుమారైనవి. ఆమెకు ఇచ్చిన హవ్యాన్ని ఆమె తన తల్లికిచ్చి, తల్లికిచ్చిన హవ్యాన్ని ఈమె స్వీకరించింది. ఇలా కొన్నాళ్ళు సాగిన తరువాత సత్యవతి గర్భంలో ఉన్న బిడ్డ రాచరికపు బిడ్డ అని తెలుసుకున్నాడు రుచీకుడు. సత్యవతి, నీ గర్భంలో పెరుగుతున్నవాడు బ్రాహ్మణత్వం గల బిడ్డ కాదు, రాసబిడ్డ. ఎందుకు ఇలా జరిగింది? మీరు తీసుకునేటప్పుడు హవ్యములు తారుమారైనవా అని అడుగగా, స్వామి, మా తప్పిదము వల్ల హవ్యములు మారి ఉండవచ్చును. నా గర్భమున రాజసము గల రాకుమారుడు కాక ఉత్తమ బ్రాహ్మణుడు జన్మించే విధముగా నాకు తగు అనుమతి ఇవ్వండి, తగు ఆశీర్వాదం నాకు కలుగజేయండి అని పతిని వేడుకున్నది సత్యవతి. యోగ దృష్టితో చూసినటువంటి రుచీకుడు, సరే సత్యవతి, నీకు పుత్రుడు రాజసం గలవాడు కాక బ్రాహ్మణుడే పుడతాడు, కానీ నీకు మనుమడు మాత్రము రాజసంతో పుడతాడు, రాజు లక్షణాలతో అని వరమిచ్చాడు. అలాగే సత్యవతి యొక్క తల్లికి ఇచ్చినటువంటి యజ్ఞ హవిస్సు వల్ల ఆమెకు విశ్వామిత్రుడు రాజుగా జన్మించాడు. అంటే గాది భార్యకు విశ్వామిత్రుడు జన్మించాడు. అతడు రాజుగా ఉన్నాడు. అతడు ఘోర తపస్సు చేసి చివరికి బ్రహ్మదేవుని దయ వల్ల బ్రాహ్మణత్వాన్ని పొందాడు, బ్రహ్మర్షి అయ్యాడు. అలా వశిష్ఠుని సమానుడైనటువంటి బ్రహ్మర్షిగా మారాడు విశ్వామిత్రుడు ఘోర తపస్సు వల్ల. తాను పుట్టినది క్షత్రియ వంశంలో అయినా కూడా బ్రాహ్మణత్వాన్ని సంపాదించుకున్నాడు ఘోర తపస్సు వల్ల. తాత, నేను ఒక కథ విన్నాను. వీతహవ్యుడు అనేవాడు కూడా బ్రాహ్మణత్వాన్ని పొందినాడని తెలుసుకున్నాను. ఆ ఇతిహాస గాథ నాకు చెప్ప ప్రార్థన అని అడిగాడు ధర్మరాజు. ధర్మరాజా, ఆ కథ వినుము.
మనువు వంశములో శర్యాతి వంశములో హైహయుడు అనే రాజు జన్మించి అతడు వత్స దేశాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు. ఈ రాజును వీతహవ్యుడు అని కూడా అంటారు. అంటే హైహయ రాజును వీతహవ్యుడు అని కూడా అంటారు. ఈతనికి 10 మంది భార్యలు ఉండగా వారికి 10 చొప్పున 100 మంది కుమారులు కలిగారు. ఈ 100 మంది కుమారులు కూడా మహావీరులే. వీరు వీరి వీరత్వాన్ని పరిశీలించుకోవాలని కాశీరాజు హర్యశ్వుడు అనేవాడు యుద్ధం చేశారు. ఆ యుద్ధంలో వీరు ఆ కాశీరాజు హర్యశ్వుడిని సంహరించారు. కాశీరాజు మరణించగా అతని కొడుకు సుదేవుడు రాజు అయ్యాడు. ఆ సుదేవుడిని కూడా ఈ 100 మంది కుమారులు అంటే వీతహవ్యుడి కుమారులు మరలా యుద్ధానికి వెళ్ళి అతడిని కూడా సంహరించేశారు. సుదేవుడిని వీరు సంహరించిన తర్వాత ఆ కాశీ నగరానికి మరలా అతని కుమారుడు దివోదాసుడు అనేవాడు రాజయ్యాడు. ఇప్పుడు దివోదాసుడు కాశీకి రాజు. ఆ కాశీరాజు దివోదాసుడిని కూడా చంపుదామని యుద్ధానికి వెళ్ళారు ఈ వీతహవ్యుని 100 మంది కుమారులు. అతడు జడిసి కాశీనగరం వీడి భరద్వాజముని ఆశ్రమానికి వెళ్ళి ఆ భరద్వాజమునిని శరణు వేడుకున్నాడు. అతడు శరణు ప్రసాదించాడు. ఓ దివోదాసుడా, నీవు ఆ 100 మంది రాకుమారులను జయించలేవు గనుక నీకు వారిని జయించే సమర్థత గల ఒక పుత్రుడిని జయింపచేస్తాను, నువ్వు మహాయజ్ఞాన్ని చెయ్యి అని అతడితో ఒక గొప్ప యజ్ఞాన్ని చేయించాడు భరద్వాజముని. దివోదాసుడు భరద్వాజముని ద్వారా గొప్ప యజ్ఞం చేయగా అతనికి 11-13 ఏళ్ల వయస్సు గల కుమారుడు జన్మించాడు సద్యోగర్భంగా. ఆ 13 ఏళ్ల యువ కుమారుడికి వేద విద్య తెలుసు, యుద్ధ విద్య తెలుసు, కఠోర నియమాలు తెలుసు. అతనికి ప్రతర్దనుడు అనే పేరు పెట్టాడు భరద్వాజుడు. ఈ ప్రతర్దనుడు కాశీకి యువరాజై పట్టాభిషేకం చేయించుకొని యుద్ధానికి వెళ్ళాడు ఈ వీతహవ్యుడు కుమారులతో. ఆ యుద్ధములో వీతహవ్యుడి 100 మంది కుమారులను కూడా ఈ ప్రతర్దనుడు సంహరించేశాడు. మొత్తము హైహయ వంశీయులు 100 మంది సంహరణ పొందారు ఈ ప్రతర్దనుడితో. ఈ ప్రతర్దన యువరాజు ఈ హైహయరాజు యొక్క తండ్రి అయినటువంటి వీతహవ్యుని కూడా సంహరిద్దామని వెళ్ళారు. అతడు ఈ సమాచారాన్ని పొంది భృగు మహర్షి వద్ద చేరి అతని శిష్యుల్లో చేరిపోయాడు ఈ వీతహవ్యుడు. అయితే ప్రతర్దనుడు అంటే కాశీరాజు కొడుకు వీతహవ్యుడిని చంపాలని యోచనతో భృగు ఆశ్రమానికి చేరుకున్నాడు. భృగు ఆశ్రమంలో ఉన్నాడు ఈ వీతహవ్యుడు. అతన్ని చూశాడు భృగు మహర్షి. రాజకుమార, ఎందుకు వచ్చి మా ఆశ్రమానికి అడిగాడు. మహర్షి, నా కుటుంబాన్ని నా వంశాన్ని సర్వనాశనం చేశాడు వీతహవ్యుడు కుమారుడు. అందుకే నేను వీతహవ్యుడిని సంహరించాలని వచ్చాను. ఇంతకు మునిపే అతని కుమారులు 100 మందిని నేను సంహరించాను. ఇప్పుడు మీ ఆశ్రమంలో దాక్కుని ఉన్న ఆ వీతహవ్యుడిని కూడా నేను సంహరించదలిచాను అని చెప్పాడు ఈ ప్రతర్దనుడు. ప్రతర్దనుని మాటలు విన్న భృగు మహర్షి, ఓ రాకుమార, నా శిష్యుల్లో ఎవ్వరు కూడా క్షత్రియులు లేరు, అందరూ బ్రాహ్మణులే. కావాలంటే చూసుకో, నా ఆశ్రమంలో క్షత్రియులు ఎవరు కూడా నాకు శిష్యులుగా లేరు, అందరూ బ్రాహ్మణులే అని చెప్పాడు. అంతటితో ఆ ముని వాక్కు అమోఘమై క్షత్రియుడిగా ఉన్న ఆ వీతహవ్యుడు బ్రాహ్మణుడిగా మారిపోయాడు. అది చూశాడు ప్రతర్దనుడు. మహాత్మా, మీ వాక్కు అమోఘము, మీ మాట గొప్పతనం వల్ల క్షత్రియుడిగా ఉన్నటువంటి వీతహవ్యుడు కూడా బ్రాహ్మణుడిగా మారిపోయాడు. కనుక నాకు ఇంకా శత్రువులు లేరు అని చెప్పి అతనికి నమస్కరించి అక్కడి నుంచి వెనక్కి వెళ్ళిపోయినాడు ప్రతర్దనుడు. ధర్మరాజా, అలాగా క్షత్రియుడైన వీతహవ్యుడు హైహయరాజు భృగు మహర్షి అమోఘమైన వాక్కు వల్ల క్షత్రియ కులం నుంచి బ్రాహ్మణుడిగా మారిపోయాడు. బ్రాహ్మణత్వాన్ని పొందిన ఆ పీతహవ్యుడు లేదా వీతహవ్యుడు తన భార్య యందు బ్రాహ్మణ కుమారుడిని కన్నాడు. ఆ బ్రాహ్మణ కుమారుని పేరు కలత్య దమనుడు లేదా కలత్య మధుడు అనే పేరు అతడు స్థాపించుకొని అక్కడి నుంచి బ్రాహ్మణ వంశాన్ని అతడు స్థాపించాడు అని భీష్మాచార్యుల వారు వీతహవ్యుడి యొక్క క్షత్రియ నుంచి బ్రాహ్మణత్వం పొందిన విధానాన్ని చెప్పాడు ధర్మరాజుకు అని చెప్తున్నాడు వైశంపాయన ఋషి జనమేజయరాజుకు. జై శ్రీమన్నారాయణ.